ఏపీలో రెడ్ బుక్ పాలన నడుస్తోందన్నారు వైసీపీ అధ్యక్షుడు Jagan. ఎన్నికల్లో అనేక హామీలిచ్చిన సీఎం అమలు చేయలేక ప్రజలెవరూ ప్రశ్నించవద్దని భయానక వాతావరణాన్ని సృష్టించారని చెప్పారు. నంద్యాల జిల్లాలో హత్యకు గురైన సుబ్బారాయుడు కుటుంబాన్ని పరామర్శించిన Jagan నిందితుల కాల్ రికార్డ్స్ ని పరిశీలిస్తే హత్య వెనుక పెద్దలు ఎవరెవరున్నారో తెలిసిపోతుందన్నారు. ఈ నెల మూడో తేదీన రాజకీయ ప్రత్యర్థుల చేతిలో హత్యకు గురయ్యాడు నంద్యాల జిల్లాకు చెందిన వైసీపీ నేత సుబ్బారాయుడు. బాధిత కుటుంబాన్ని వైసీపీ అధ్యక్షుడు Jagan పరామర్శించారు. ఇది రాజకీయ హత్యగా ప్రకటించిన Jagan రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతోందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చని సీఎం చంద్రబాబు ప్రజలు ప్రశ్నిస్తారని, రాష్ట్రంలో భయానక వాతావరణం సృష్టించారని మండిపడ్డారు. మరోసారి వైసీపీ అధికారంలోకొచ్చుంటే సంక్షేమ పథకాల నగదు ప్రజలకు అంది ఉండేదన్నారు.
ప్రతి ఒక్కరిని కూడా మోసం చేస్తూ మోసం చేసిన ఈ చంద్రబాబు ఏ ఒక్కరూ కూడా ప్రశ్నించకూడదు, ఏ ఒక్కరూ రోడ్ల మీదకి రాకూడదు. రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ బుక్ పాలన సాగిస్తా ఉన్నారు.
హత్య జరిగిన రోజు గ్రామంలో పరిస్థితి ఏం బాలేదని వైసీపీ కార్యకర్తలు పోలీసులకు సమాచారమిచ్చారు. పోలీసులు గ్రామానికొచ్చారు. కానీ హత్య జరుగుతున్నా ఏమీ చేయలేకపోయారు. సుబ్బారాయుడి హత్య తరువాత ఎస్పీకి సమాచారమిచ్చినా కూడా అదనపు బలగాలను మోహరించలేదని మండిపడ్డారు Jagan.
ఈ గ్రామంలో ఈ ఘటన జరుగుతా ఉంది అని చెప్పి మీకు ఫోన్లు వచ్చినాయి. ఫోన్లు వచ్చిన తర్వాత ఎస్ఐ వచ్చినాడు, కానిస్టేబుల్ సమక్షంలో జరుగుతా ఉన్న విషయాలు చూశాడు. చూసిన తర్వాత కూడా ఎందుకు అడిషనల్ ఫోర్సు ఈ గ్రామానికి రాలేదు, భయానక వాతావరణం క్రియేట్ చేస్తా ఉన్నారు అని చెప్పడానికి ఇదొక నిదర్శనం కాదా అని అడుగుతా ఉన్నా. నిజంగా లా అండ్ ఆర్డర్ ఉందా అని అడుగుతా ఉన్నా.
సుబ్బారాయుడు హత్యపై హైకోర్టులో పిటిషన్ వేస్తామన్నారు Jagan. అవసరమైతే సుప్రీంకోర్టు వరకు వెళ్లి గ్రామంలో పికెటింగ్ ఏర్పాటు చేసే విధంగా పోలీసులపై ఒత్తిడి తెస్తామన్నారు.
ఈ జరిగిన ఈ ఘటన ఖచ్చితంగా హైకోర్టులో గట్టిగా దీనికి సంబంధించి హైకోర్టు అవసరమైతే సుప్రీంకోర్టు దాకా కూడా తీసుకొని పోయే కార్యక్రమం చేస్తాం. ఖచ్చితంగా ఈ గ్రామంలో పికెట్ ఏర్పాటు అయ్యేట్టుగా ఖచ్చితంగా చేసి ఖచ్చితంగా వీళ్ళని కాపాడుకునే కార్యక్రమం ఖచ్చితంగా జరగాలి.
ప్రతి గ్రామంలో ఇద్దరిని చంపాలని ఎన్నికల సమయంలో శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖరరెడ్డి పిలుపునిచ్చారు. పోలీస్ కేసుల సంగతి తాను చూసుకుంటానని అన్నారు. చంపమని నాయకులే చెప్తుంటే పోలీసులు ఎందుకు కేసులు పెట్టట్లేదని ప్రశ్నించారు Jagan. కేవలం హత్య చేసిన నిందితుల మీదనే కాకుండా దాని వెనుకున్న నేతలపైన కూడా కేసు పెట్టాలన్నారు.